విజయవాడ పంచాయతీరాజ్ అతిథి గృహాల్లో నీరు చెట్టు పథకం కింద జరిగిన పనులు, పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడులతో కలిసి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పాల్గొన్నారు. నీరు చెట్టు బిల్లుల చెల్లింపులకు ప్రాధాన్యత ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచనలు చేశారు. ఈ సమావేశంలో నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి సాయి ప్రసాద్, చీఫ్ ఇంజనీర్ వెంకటేశ్వరరావులు పాల్గొన్నారు. విజయవాడ పంచాయతీరాజ్ అతిథి గృహాల్లో నీరు చెట్టు పథకం కింద జరిగిన పనులు, పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడులతో కలిసి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పాల్గొన్నారు. నీరు చెట్టు బిల్లుల చెల్లింపులకు ప్రాధాన్యత ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచనలు చేశారు. ఈ సమావేశంలో నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి సాయి ప్రసాద్, చీఫ్ ఇంజనీర్ వెంకటేశ్వరరావులు పాల్గొన్నారు.